Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులను ఏ విధంగా జమ చేస్తున్నారో వాటి గురించి అయితే మనమైతే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక అప్డేట్లోకి వెళ్తే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ రెండు వేల రూపాయల నుంచి ఇంకా మూడు వేల రూపాయల వరకు పొందుతున్నారండి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. దానికి డబ్బులు ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినా సరే కానీ చేయూత పథకం ఏమయ్యింది? అసలు చేయూత పథకం ద్వారా ఇస్తామన్న డబ్బులు ఇంకా ఎందుకు ఇవ్వలేదు? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. పూర్తి సమాచారం అయితే మా వీడియో ద్వారా తెలుసుకోండి. అదేవిధంగా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే నిన్న ఒక ప్రకటన అయితే ఇచ్చారండి. కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో హామీలు అయితే ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే అండి. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఆరు పథకాలు ఇస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఆ ఆరు పథకాల్లో ఈ పెన్షన్ పథకం ఒకటి అని మనకు తెలిసిందే అండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే వృద్ధులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకు వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు ఇలా ఇస్తున్నట్లు అయితే మనకు తెలుస్తుంది అండి. అదేవిధంగా ఈ నెల ఏదైతే ఉందో ఈ దసరా నుంచి మొదలు అయ్యి ఈ నెల ఆఖరి వరకు అంటే ఈ నెల చివరి వరకు పెన్షన్ మొత్తాన్ని క్లియర్ చేస్తామనేసి నిన్న మన సీతక్క గారు అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. పెన్షన్దారులు అయితే చాలామంది అడుగుతున్నారు, పెన్షన్ ఇస్తామని చెప్పడమే కానీ ఇవాళ రేపు ఇవాళ రేపు అన్నట్టు ఏదో మాటకి చెప్పి వదిలేస్తున్నారు అన్నట్టుగా పెన్షన్దారులు అయితే చాలా అయితే ఆందోళన అయితే పడుతున్నారండి. మీరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఏడాది అంటే ఈ నెల పూర్తి కాగానే ఖచ్చితంగా ఇప్పటి నుంచి మొదలుపెట్టి నెల పూర్తి అయ్యే వరకు మాత్రం ఖచ్చితంగా ఇస్తామనేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా పెన్షన్ పెన్షన్ డబ్బులని కూడా పెంచుదామన్నట్టుగా వారు మాట్లాడుకోవడము అలాగే అప్డేట్లోకి అయితే ఇస్తున్నారండి. ఖచ్చితంగా అయితే పెన్షన్ని అయితే పెంచుతారు. అలాగే పెన్షన్ డబ్బులను మాత్రం ఈసారి ఖచ్చితంగా ఈ నెల మీకు పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కో సపోర్ట్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాము. Thanks for watching video.